Welcome to Politent media. Telangana రాజకీయాల్లో చాలా రోజుల నుంచి వినిపిస్తున్న పదం phone tapping. Phone tapping అనేది ఎన్నికల ముందు నుంచి వినిపిస్తుంది. brs అధికారంలో ఉన్నప్పుడు congress పార్టీ ఆరోపించింది phone tapping జరుగుతుంది, చాలామందికి సంబంధించి సీక్రెట్ అంశాలను తీసుకొస్తున్నారు, ఒక రకంగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని అప్పుడు congress పార్టీ ఆరోపించింది. ఇప్పుడు లేటెస్ట్గా brs కూడా ఇప్పుడున్న congress ప్రభుత్వం phone tapping చేస్తుందని చెప్పేసి ఆరోపించిన పరిస్థితి కనిపించింది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇప్పటికే కొంత విచారణ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన దానికి సంబంధించి ప్రభుత్వం ఒక విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆ విచారణ ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితుల్లో కొన్ని ఇంపార్టెంట్ కామెంట్స్ ఇరు పార్టీలకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా brs కి సంబంధించిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం దుమారంగా మారాయి. congress పార్టీ ఇప్పటికే కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా పలు చోట్ల కేసులు పెట్టింది. కొన్ని చోట్ల ఆయనకు సంబంధించిన మద్దతుదారుల మధ్య ఘర్షణలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపించింది. కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ కొంత congress పార్టీకి సంబంధించి కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కామెంట్ చేయడాన్ని congress పార్టీ తప్పుపడుతుంది. కౌశిక్ రెడ్డి ఒక కామెంట్ ఏం చేశారంటే, ఒక పదహారు మంది హీరోయిన్లకు సంబంధించి phone tapping జరిగింది. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయించారు. పదహారు మంది హీరోయిన్లకు సంబంధించి phone tapping చేసి వాళ్ళకి సంబంధించిన రహస్యాలు కానీ ఇతర వివరాలు సేకరించారు. అదే సందర్భంగా ఒక హీరోయిన్ను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి రేవంత్ రెడ్డి ఆ అమ్మ ఆ హీరోయిన్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని కొంత ఘాటు కామెంట్స్ చేశారు. మొత్తానికి ఆన్ the whole comment ఏంటంటే, హీరోయిన్లకు సంబంధించి phone tapping జరుగుతుంది, అది స్వయంగా రేవంత్ రెడ్డి చేస్తున్నారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. దీనికి సంబంధించి congress చాలా తీవ్రంగా పరిగణించింది. మహిళా నాయకులు వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిన పరిస్థితి కూడా కనిపించింది. అయితే brs నేతలు మాత్రం దీనికి సంబంధించి మరో వాదనని తెరపైకి తీసుకొస్తున్నారు. కౌశిక్ రెడ్డి చేసిన వాదనను సమర్థించడమా లేకపోతే వ్యతిరేకించడమా పక్కన పెడితే, గతంలో ఇదే ముఖ్యమంత్రి ప్రస్తుతం గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కానీ పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు కానీ రేవంత్ రెడ్డి మా పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా ఉన్న ktr కి సంబంధించి అనేక రకమైన కామెంట్స్ చేశారు. హీరోయిన్లకు సంబంధించి సంబంధాలపైన కూడా కామెంట్స్ చేశారు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి హీరోయిన్లకు సంబంధించి చేశారు. ఆ తర్వాత హీరోయిన్లను రమ్మన్నారు. ఇలాంటి కామెంట్స్ని స్వయంగా రేవంత్ రెడ్డి చేశారనే అంశాన్ని brs నేతలు గుర్తు చేస్తున్నారు. గతంలో ఇప్పుడు మేము చేస్తున్న కామెంట్స్ పైన కొంత ఫీల్ అవుతున్నారు, కానీ గతంలో రేవంత్ రెడ్డి స్వయంగా ఈ రకమైన కామెంట్స్ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి ktr ఎక్కడ కామెంట్స్ చేయట్లేదు. కౌశిక్ రెడ్డి మాత్రమే కొన్ని అంశాలను ప్రస్తావించారు. అది నిజమో లేదా అనేది ప్రభుత్వం తేల్చాలి తప్ప ఈ రకమైన కామెంట్స్కి శ్రీకారం చుట్టింది మాత్రం రేవంత్ రెడ్డి. గతంలో రేవంత్ రెడ్డి ఇలాంటి కామెంట్స్ చేశాడు కనుక ఇప్పుడు ఈ రకమైన చర్చ జరుగుతుందని చెప్పేసి brs అంటుంది. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయంగా ఎంత ముందుకెళ్తుందో లేదో తెలియదు, కానీ వ్యక్తిగత దూషణలకు మాత్రం వేదిక అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు ktr పైన వ్యక్తిగత దూషణలు జరిగాయి, అదే అదేవిధంగా ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా brs నేతలు వ్యక్తిగతంగా విమర్శలు కానీ దూషణలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఒకవైపు విచారణ జరుగుతున్న సమయంలో ఈ రకమైన కామెంట్స్ మాత్రం రెండు పార్టీల మధ్య కొంత ఘర్షణ వాతావరణానికి దారితీస్తుంది.